హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మనము ఒక మంచి హెల్దీ స్వీట్ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. రాగి పిండి బెల్లంతో చేసే ఈ burfi చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా కంపల్సరీగా అయితే నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అండి ప్రిపేర్ చేసుకోవడానికి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక ముప్పావు కప్పు వరకు అయితే రాగిపిండి తీసుకున్నాను. మిగతా పావు వంతు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ వేసుకోండి. కంపల్సరీగా ఇలాగా బొంబాయి రవ్వ వేసుకుంటేనే ఈ burfi టేస్ట్ అనేది బాగుంటుందండి. కంప్లీట్గా మనము రాగి పిండితో చేస్తే మనకి అలాగ నోట్లు తింటుంటే నోటికి చుట్టుకున్నట్లుగా అనిపి అనిపిస్తుంది. సో ముప్పావు కప్పు రాగిపిండి, పావు కప్పు వచ్చేసి ఉప్మా రవ్వ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఇంత అంత నెయ్యి ఏమి ఉండదండి, మినిమం చూపిస్తున్నాను నేనైతే. మీకు కావాల్సి వస్తే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు, కరెక్ట్ క్వాంటిటీ అంటూ ఏమీ అవసరం ఉండదు దీనికి. ఫస్ట్ ఈ విధంగా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి నిదానంగా ఫ్రై చేసుకోండి. అది కూడా సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చక్కగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మరి కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక మరొక స్పూన్ వరకు ఈ విధంగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే మొత్తము ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వాడాను. ఒక్క పది నిమిషాల పాటు చక్కగా వేయించుకోండి, మనకి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక్క పది నిమిషాలు అయితే సరిపోతుంది. అది కూడా సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. దగ్గరుండి సిమ్లో పెట్టేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి ఈ రాగిపిండి burfi టేస్ట్ అంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కన మరొక స్టవ్ మీద అయితే ఈ విధంగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి మనం తీసుకున్న కప్పు పిండికి గాను కప్పు బెల్లం వేసుకోండి. తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వేసుకోండి. సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మొత్తాన్ని కూడా చక్కగా కరిగించేసుకోండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత కూడా మరి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా వాటర్ని అయితే బెల్లం వాటర్ని ఈ విధంగా తెరలనివ్వాలండి. ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ అలాగా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు బాగా తెరలితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వ రాగిపిండి కడాయి ఉంది కదా, ఆ కడాయిని పెట్టేసుకోండి. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేయొద్దు, ఆఫ్లోనే ఉంచండి ఫస్ట్. ఇప్పుడు బెల్లం వాటర్ కరిగించుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఇలాగ టీ ఫిల్టర్లోకి వేసేసుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ వేసేసుకోండి. హాఫ్ వేసిన తర్వాత ఈ రాగి పిండి అలాగే ఈ బెల్లం వాటర్ని చక్కగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి.
మనం ఒకేసారి వాటర్ వేసామంటే కొంచెం గడ్డలు ఎక్కువగా అయిపోతాయండి, మళ్ళీ కలుపుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఒక హాఫ్ వేసి కలుపుకున్న తర్వాత మిగతా బెల్లం వాటర్ ఉన్నాయి కదా, మరొక హాఫ్ హాఫ్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా ఇలా కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టేసుకోండి. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. నాన్ స్టిక్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నాన్ స్టిక్ పాన్ అయితే మీకు చక్కగా అంటుకోకుండా ఈ విధంగా వచ్చేస్తుందండి. అదే మీరు స్టీల్ది అలా పెట్టేశారనుకోండి కొంచెం ఇబ్బందిగా అంటుకుంటూ అంత పర్ఫెక్ట్గా రాదు. సో కంపల్సరీగా అయితే ఇలాగ నాన్ స్టిక్ పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న టైంలోనే మరొక స్పూన్ వరకు నెయ్యి వేసానండి. ఇలా నెయ్యి వేసి మరొక ఏడెనిమిది నిమిషాల పాటైనా చక్కగా ఉడికించుకోవాలి. మనకి ఇలాగా అంచుల వెంట అతుక్కోకుండా ఇలా వచ్చేస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయకూడదు. మరి కొంత టైం అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసము చిన్న కడాయి పెట్టుకున్నాను, అందులో కొంచెం నెయ్యి వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుని ఇక్కడ జీడిపప్పు బాదం వేసుకుంటున్నాను. వీటిని కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి లాస్ట్గా ఈ విధంగా ఉడికిన తర్వాత రాగిపిండి ఇందులోకి కొంచెం ఇలాచీ పొడి, అలాగే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఆప్షన్ అండి, వేసుకుంటే మనకి టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్టీగా ఉంటుంది ఈ హల్వా. ఇలా బాగా కలుపుకేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోండి. జీడిపప్పు బాదం వేయించుకున్నాం కదా, వీటిని కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కన్సిస్టెన్సీ రావాలండి మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా చక్కగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి హల్వా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా అల్యూమినియం కానీ లేదంటే స్టీల్ బాక్స్ ఏదైనా తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, మనకి అంటుకోకుండా ఉంటుంది హల్వా. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ హల్వా మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఏదైనా స్పూన్ తీసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. ఇలా మొత్తాన్ని కూడా చక్కగా కొంచెం నొక్కి పెట్టేసి వీటిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనకి ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి రాగిపిండి burfi. ట్రై చేయండి. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.